Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియోలో మరమరాలతో ఇన్స్టెంట్గా చేసుకోగలిగే వడ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇవి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇంట్లో మరమరాలు ఉన్నట్టయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే murmura vada రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు కప్పుల వరకు మరమరాలను అయితే వేసుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే నానబెట్టుకోవాలి. ఈ మరమరాలు కొంచెం మెత్తబడితే చాలండి, మరీ మెత్తగా నానాల్సిన అవసరం లేదు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టుకున్నాక మరమరాల నుంచి నీళ్లను పిండి వేరొక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా నానబెట్టుకున్న ఈ మరమరాల్ని కాసేపు పక్కన పెట్టి తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే మరమరాల్ని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు సూజీ రవ్వను వేసి ఆ రవ్వని మెత్తని పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ముందు నానబెట్టుకున్న మరమరాలను అయితే వేసుకోవాలి. దీంట్లో హాఫ్ కప్పు వరకు పెరుగు అండ్ ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసి మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ పేస్ట్ని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న రవ్వలో వేసి చేత్తో మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఈ పేస్ట్ కనుక లూజ్గా అయినట్టయితే ఇందులో కొద్దిగా రవ్వ వేసి కలుపుకోవచ్చండి. అదే విధంగా ఈ వడపిండిని మరీ లూజ్గా కలుపుకుంటే వేయించేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. కాబట్టి మనం నార్మల్ వడపిండిని ఎలా ఎలా కలుపుకుంటామో అలానే ఈ పిండిని కూడా కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, రవ్వ కూడా చాలా చక్కగా సాఫ్ట్గా అయితే నానింది. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోకి సన్నగా తురుముకున్న అల్లం, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వంట soda and one tea spoon జీలకర్ర, చివరిగా వన్ టీ స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసుకోండి. దీంట్లో శనగపిండి అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక మొత్తం ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా పిండిని మొత్తం బాగా కలుపుకున్నాక హ్యాండ్ని నీళ్లతో తడుపుకొని మీడియం సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మధ్యలో హోల్స్ పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలానే అన్ని వడల్ని చేసుకుంటూ బాగా వేడవుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇక్కడ ఆయిల్ మాత్రం ఖచ్చితంగా బాగా వేడిగా ఉండేలా అయితే చూసుకోండి. వడలు వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కి చేసి చక్కగా ఫ్రై చేసుకోండి. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఇలా ఆయిల్ పైకి తేలాక రెండో వైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇలానే మిగిలిన వడల్ని కూడా ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మరమరాల వడలైతే రెడీ అయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.